జిల్లా నెల్లిమర్ల నియోజకవర్గంలో అధికార పార్టీ నుంచి వలసలు విపరీతంగా పెరిగాయి. ఎన్డీఏ కూటమి అభ్యర్థి జనసేన నాయకురాలు లోకం మాధవి సమక్షంలో నియోజకవర్గంలోని వందల మంది నాయకులు జనసేన తీర్థం తీసుకుంటున్నారు.
మేడం గారు ఇక్కడ విచ్చేయడం జరిగిందండి, మీ అందరికీ తెలిసిన.
మొన్న పూసపాటి రేఖ, అంతకుముందు నెల్లిమర్ల, డెంకాడ మండలాల నుంచి జనసేనలోకి వస్తుంటే తాజాగా భోగాపురంలోని పలు పంచాయతీలకు చెందిన వారంతా లోకం మాధవి ఆధ్వర్యంలో జనసేనలో చేరారు. పార్టీలోకి వచ్చిన వారికి లోకం మాధవి పార్టీ కండువాలు కప్పి ఆహ్వానించారు. భోగాపురంలో జరిగిన కార్యక్రమంలో గూడెపు వలస సర్పంచ్, రాష్ట్ర యూత్ కార్పొరేషన్ డైరెక్టర్, మత్స్యకార కార్పొరేషన్ డైరెక్టర్తో పాటు రావాడ, రామచంద్రపేట గ్రామాలకు చెందిన స్థానిక నేతలు, వారి అనుచరులు జనసేనలో చేరారు. అంతేకాకుండా నెల్లిమర్ల నగర పంచాయతీ చైర్మన్ బంగారు సరోజిని సైతం జనసేనలో చేరిపోయారు. ముందు ముందు ఇంకా భారీగా జనసేనలో వలసలు ఉంటాయని వేదికపై ఉన్న నేతలు లోకం మాధవికి హామీ ఇవ్వడం విశేషం. భారీగా జనసేనలోకి వైసీపీ నేతలు చెందిన నేతలు, కార్యకర్తలు జనసేనలోకి రావడంతో జనసేనలో నూతన ఉత్సాహం వెల్లువెత్తుంది. తనను ఎమ్మెల్యేగా గెలిపిస్తే తన సొంత అజెండాతో నియోజకవర్గం అభివృద్ధి కట్టుబడి ఉంటారని లోకం మాధవి హామీ ఇచ్చారు.
విశేషంగా వైసీపీ పార్టీ తాలూకా దుష్పాలన నచ్చక
జై జనసేన. లోకం నాగమాధవ్ గారు మన నెల్లిమర్ల నియోజకవర్గంలో
కోరుకోవడం జరుగుతుంది. చోడుపల్లి రమ్య లక్ష్మణ్ గారిని, కేశం చిన్నమ్మోర్ గారిని,
కొత్త తోటయ్య గారు, కొండ శ్రీనివాసరెడ్డి గారు రండి.
మేడం గారు ఇక్కడికి విచ్చేయడం జరిగిందండి, మీ అందరికీ తెలిసిన.
చాలా మంది నాయకులు ఈ రోజు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి జనసేన పార్టీలో ఈ రోజు జాయిన్ అవడానికి ముఖ్య కారణం మీకోసం. మన నియోజకవర్గంలో ఏ పంచాయతీలో చూసినా సమస్యలే. మంచినీళ్లు లేవు తాగడానికి, తర్వాత కాలువలు కట్టలేదు, రోడ్లు కట్టలేదు, ఎక్కడ చూసినా పారిశుద్ధ్య లోపం, కనీసం దోమల మందు కొట్టలేదు. కాబట్టి వైసీపీ నుంచి ఈ రోజు ఇంత భారీ చేరికలు ఎందుకు జరుగుతున్నాయి? మీరు